Khammam జిల్లాలో కొత్త ట్రెండ్ నడుస్తుంది. గ్రామాల్లో రోడ్ల మీద వెళ్తుంటే ఏపుగా పెరిగిన పంట పొలాల్లో బికినీ భామల కటౌట్లు దర్శనమిస్తున్నాయి. రోడ్లకు ఇరువైపులా ఏ పంట పొలంలో చూసినా లేటెస్ట్ హీరోయిన్స్, లేటెస్ట్ మోడల్స్ బికినీల్లో ఉన్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అసలు ఈ బికినీ భామల ఫ్లెక్సీలు ఎందుకు ఏర్పాటు చేశారా అని ఆరా తీస్తే అసలు విషయం తెలిసింది. పంట పొలాల్లో ఏపుగా పెరిగినప్పుడు అందరి దృష్టి చేను మీద పడుతుందని రైతుల అనుమానం. అలా నరదృష్టి పడి పంట దిగుబడి తగ్గుతుందన్న అపోహతో ఇలా పొలాల్లో ఎత్తుగా రంగురంగుల బికినీల్లో ఉండే అమ్మాయిల ఫ్లెక్సీలను ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు. రోడ్ల మీద వెళ్లే వారంతా పంట పొలాలను కాకుండా బికినీ భామల ఫ్లెక్సీలను చూస్తూ వెళ్తున్నారు. ఇలా చేయడం ద్వారా నరదృష్టిని పంట పొలాల నుంచి బికినీ ఫ్లెక్సీల వైపు మళ్లిస్తున్నారని ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలానికి చెందిన ఒక రైతు తెలిపారు. మొత్తానికి పొలాలు బికినీ భామల చిత్రాలతో కలర్ఫుల్గా మారాయి.